ఆక్రమించుకున్న కట్టడం కబ్జా కట్టడం దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డాక్యుమెంట్లు ప్రజల ముందు ఉంచుతున్నాను పెడతా ఉన్నా పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో బాబాయ్ అనే వ్యక్తి ఎక్కడో బల్లార్ నుంచి వచ్చి స్థలం కొన్నాడు డెబ్బై ఏళ్లు పాటి దాన్ని పట్టించుకోలేదు ఇంత లోపలే సాయి ప్రసాద్ రెడ్డి ఇక్కడ ఇంత ముందు ఎక్స్ ఉన్నటువంటి వ్యక్తి తన అనుచరుడు ఎరిస్వామి ద్వారా ఎన్జిఓ హోమ్ అధ్యక్షుడు అనే పేరు మీద తొంభై తొమ్మిది సంవత్సరాలు లీవ్ తీసుకున్నాడు నేను ఎట్లా ఉండదు నేను పోయి మున్సిపల్ ఆఫీస్ లీజు తీస్తే ఎలా ఉంటది తొంభై తొమ్మిది సంవత్సరాలు అలా ఉంటది అలా ఒక తప్పుడు డాక్యుమెంట్ ని సృష్టించి దాని మీద నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టి దాంట్లో పార్టీ ఆఫీస్ అన్నారు దాంట్లో ఊరికి సంబంధించిన భూదందాలు చేశారు పేకాట క్లబ్ నడిపారు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇన్ని అక్రమాలు కూడా ఆ బిల్డింగ్ లో చేశారు నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే పురంధేశ్వరి గారి సలహాల మేరకు ఇక్కడున్న అన్ని ఆ బిల్డింగ్ సంబంధించినటువంటి పత్రాలు చూసి ఇది అక్రమ కట్టడం తీరించి నోటీసులు ఇచ్చాం నోటీస్ ఇచ్చి మసటి రోజే ఢిల్లీ హైకోర్టులో వాళ్ళు స్టే తెచ్చుకున్నారు నేను ఈరోజు ప్రతిపాదన చేస్తా ఉన్నా ఇది అక్రమ కట్టడం ఆక్రమించుకున్న కట్టడం దయచేసి దీన్ని సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్కి ఇవ్వండి నాకు రెండు వందల బిడ్డల్ని రెండు వందల మంది ఆడబిడ్డల్ని చదివించుకునే అవకాశం ఇవ్వండి వీరేదో తప్పుడు పాత్రలు పెట్టి కోర్టులో స్టే తెచ్చుకున్నారు ఇది ఎంతో కాలం నినవదు మేము నిరూపించంగానే దాని కొట్టేయమని చెప్తారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజావేదికను ఏ కారణం లేకుండా కూల్చేశాడు మాది కూల్చివేత ప్రభుత్వం కాదు కక్ష రాజకీయాలు చేసే ప్రభుత్వం కాదు కాబట్టి మీరు నిర్మించుకున్న అద్దాల మేడని మీరు నిర్మించుకున్న నాలుగంతస్థల పేకాట క్లబ్ ని దయచేసి బాలికల హాస్టల్కి ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాసాదర్ రెడ్డికి ప్రజలందరూ ఉత్తరాలు రాయమని అడుగుతా ఉన్నా అయ్యా నువ్వు కబ్జా చేసుకున్న బిల్డింగ్ ని ప్రభుత్వం కొట్టి అవసరం లేకుండా ఎమ్మెల్యే పాత సార్ అది ఈ రోజు బాలిక సంక్షేమ హాస్టల్ కి అడుగుతున్నాడు ఆడబిడ్డలు చదివించుకుంటానంటున్నాడు దయచేసి ఇచ్చే అనే ఉత్తరాలు రాయాల్సినవి ఎందుకంటే కక్ష రాజకీయాలు కొట్టుడ రాజకీయాలు కూల్చేసే రాజకీయాలు నాకెందుకు నాకు ఈరోజు ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కూటమి లక్ష్యం కాబట్టి మీ అందరి ద్వారా నేను ఈ ప్రతిపాదన తీసుకొని వస్తున్నాను దీనిని సానుకూలంగా స్పందించాలి ఏమి